శ్రద్ధ ఆనందాన్నిస్తుంది. దోషదృష్టి లేకుండా శ్రద్ధాయుక్తులైన నా ఈ మతమును అనుసరించు మానవులు కూడా సమస్త కర్మబంధముల నుండి ముక్తులయ్యెదరు అని శ్రీకృష్ణుడు హామీ ఇస్తున్నారు. శ్రద్ధ అంటే సాధారణంగా నమ్మకము లేదా విశ్వాసం అని భావిస్తారు. కానీ అది వీటిని మించినది. మనకు సందేహాలు లేని, మన ప్రశ్నలన్నీ సమాప్తమయ్యే స్థితి. చాలా కాలం వరకు సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడని మానవాళి విశ్వసించింది. విజ్ఞాన శాస్త్రం అది తప్పని, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందన్న నిజాన్ని నిరూపించింది. కాబట్టి విశ్వాసం బాహ్య విషయాలపై ఆధారపడి ఉంటుంది. అయితే శ్రద్ధ ఆంతరింగికమైనది. రెండవది, విశ్వాసం అనేది ఎప్పుడూ వ్యతిరేక ధ్రువమైన అవిశ్వాసంతో పాటు కలిసి ఉంటుంది. కానీ శ్రద్ధ ఈ రెండింటినీ అధిగమిస్తుంది. మూడోది, అంధవిశ్వాసం నిజాన్ని వినడానికి కానీ తెలుసుకోవడానికి కానీ ఇష్టపడదు. కానీ శ్రద్ధ దీనికి విరుద్ధంగా భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడగలదు. నమ్మకం, విశ్వాసం ఇతరుల నుండి అరువు తీసుకోవచ్చు. శ్రద్ధ పూర్తిగా మన స్వంత అనుభవాల వల్ల కలుగుతుంది. సంపూర్ణాన్ని సమగ్రంగా గ్రహించాలంటే భిన్న భిన్న కోణాలను అర్థం చేసుకోవటం చాలా అవసరం. భ్రాంతికి లోనైన వారు ఈ బోధలను పాటించరు, నాశనమైపోతారు అని శ్రీకృష్ణుడు విపరీత మార్గం ద్వారా ఈ విషయాన్ని అర్థమయ్యేలా చెబుతున్నారు. జ్ఞాని కూడా తన స్వంత స్వభావం యొక్క ధోరణుల ప్రకారం వ్యవహరిస్తాడు. ఎందుకంటే జీవించి ఉన్న ప్రాణులన్నీ తమ స్వభావాలనే పాటిస్తాయి. అణచివేత ఏమి చేయగలదు అని శ్రీకృష్ణుడు చెప్పారు. భగవద్గీతలో ఒక మూలోపదేశం ఏమిటంటే, బోధన అనేది అవగాహన ద్వారా వస్తుంది, అణచివేయడం ద్వారా కాదు. మనమందరం కొన్ని ఆహారాలను ఇష్టపడతాము, కొన్నింటిని ఇష్టపడము. వాసనలు, శబ్దాలు, అందం విషయంలో కూడా ఇదే పరిస్థితి. ఒక వ్యక్తి అంటే కొందరికి ఇష్టం ఉంటుంది, మరికొందరికి ఇష్టముండదు. ఇవాళ ఇష్టం రేపటి అసహ్యంగా మారవచ్చు, లేదా దీనికి విరుద్ధంగా జరగవచ్చు.
ఈ ధోరణులకు అనేక సమర్థనలు ఉండవచ్చు. కానీ శ్రీకృష్ణుడు ఈ ధోరణులను మన శత్రువులుగా భావించమని, ప్రతి ఒక్క ఇంద్రియ విషయంలో రాగము, ద్వేషము దాగి ఉంటాయి. మనుష్యులు రెండింటికీ వశం అవ్వకూడదు. ఎందుకంటే రెండు అతనికి మేలు కలిగే మార్గంలో విఘ్నం కలిగించే మహాశత్రువులు అని చెప్పారు.